Welcome to SVN news. నా పేరు వనజ. విశాఖ పార్లమెంట్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా అరుణశ్రీ మురారా మిక్సీ గుర్తుపై పోటీ చేయుచున్నారు. ఈ సందర్భంగా SVN news ఛానల్తో మాట్లాడారు. మిక్సీ గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించాలని కోరారు. మహిళలకు, యువతీ యువతులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాను. Railway zone, steel plant, airport కోసం నేను పోరాటం చేస్తాను అని తెలిపారు. మరలా మరలా విశాఖ ప్రజలకు నా విజ్ఞప్తి, మిక్సీ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించాలని ప్రార్థన.
నమస్తే మేడం గారు, విశాఖ పార్లమెంట్ నియోజకవర్గానికి ఇండిపెండెంట్గా అరుణ మురాలి గారు మిక్సీ గుర్తుపై ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అవునా, SVN news ఛానల్కి ఆమె విలువైన వార్తలు మాకు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
నమస్కారం అండి. నేను విశాఖపట్నం పార్లమెంటు నుండి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను. మా గుర్తు మిక్సీ అండి. మనకి మిక్సీ గుర్తునిచ్చారు. మిక్సీ గుర్తుకు వేసి అందరూ గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను. ఫస్ట్ అన్ఎంప్లాయ్మెంట్ ఎవరైతే యూత్కి ఉందో అందరికీ జాబ్ అవకాశాలు కల్పిస్తాను. ఏదైతే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్నారు, దానికోసం ప్రైవేటైజేషన్ కోసం నేను పోరాటం చేస్తానని మనవి చేస్తున్నాను. ప్లస్ పేద ప్రజల ప్రాంతాల్లో ఏదైతే డ్రైనేజీ సిస్టమ్ ఉందో దాన్ని నేను సరిచేస్తానని వాగ్దానం చేస్తున్నాను. అది పేద ప్రజల ప్రాంతాల్లో ఉన్న డ్రైనేజ్ సిస్టమ్ చాలా వరస్ట్గా ఉంది. దానికోసం నేను నడుము కట్టి దానికి అన్ని రకాలుగా దాన్ని అభివృద్ధి చేస్తానని, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ని ఏర్పాటు చేస్తానని నేను మన ప్రజలందరికీ మనవి చేస్తున్నానండి. అలాగే ఉపాధి పథకాల కింద ఉపాధి పథకం కింద కుటీర పరిశ్రమలు, ఉపాధి విలువలు, వాళ్ళ హక్కులను నేను ఇండస్ట్రీలు పెట్టి వాళ్ళకి ఎవరికైతే ఉపాధి పథకాలు ఉన్నాయో కుటీర పరిశ్రమలు, ఇండస్ట్రీలు, పిల్లలు వలసలు పోకుండా వాళ్ళ కోసం ఇక్కడే ఉండేటట్టు, మన విశాఖపట్నంలో ఉండేటట్టు వాళ్ళకి ఏదైతే స్కిల్ డెవలప్మెంట్స్ ఉన్నాయో వాటన్నిటిని నేను ఇండస్ట్రీలు పెట్టించి వాళ్ళ చేత నేను వాళ్ళ కోసం పాటు పడతానని సవినయంగా మనవి చేసుకుంటున్నాను. అలాగే అపరాత్రులు మహిళలు ప్రయాణిస్తుంటారు అర్ధరాత్రులు, వాళ్ళకి రక్షణ విభాగాలు ఏర్పాటు చేస్తానని సవినయంగా మనవి చేస్తున్నాను. అది చాలా ఇబ్బంది పడతారు ఆడపిల్లలు. చాలా ఎక్కడికైనా ఇప్పుడు నైట్ అర్జెంటుగా జాబ్ మార్నింగ్ పుట్టింటికి వస్తారు, లేకపోతే హస్బెండ్ దగ్గరికి వస్తారు. వాళ్ళు ఇక్కడ ఉంటారు, వేరే చోట జాబులు చేస్తుంటారు, హైదరాబాద్ వెళ్తారు, లేకపోతే బెంగళూరులో జాబులు చేస్తుంటారు పిల్లలు. వాళ్ళు నైట్ ఫ్లైట్ పట్టుకోనో లేకపోతే బస్సు పట్టుకోనో ట్రైన్ పట్టుకోనో వెళ్ళవలసి ఉంటుంది. ఆ పిల్లలు తల్లిదండ్రులకు కూడా ఒక బాధ ఉంటుంది. పిల్లలు చేరుకుందో లేదో, ఇంటికి వెళ్ళిందో లేదో, జాబ్కి వెళ్ళిందో లేదో, వాళ్ళకి అలాంటి అర్ధరాత్రి ప్రయాణించడానికి వాళ్ళకి రక్షణ విభాగాలు నేను ఏర్పాటు చేస్తానని మనవి చేస్తున్నాను. అలాగే అందరికీ నాణ్యతతో కూడిన ఉచిత విద్య, వైద్యము అందిస్తానని నేను మనవి చేస్తున్నాను. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని కూడా రద్దు చేస్తానని, రద్దుపరుస్తానని నేను అందరికీ మనవి చేస్తున్నాను. అలాగే రైతు పండించిన పంటకు విక్రయ ధర నిర్ణయిస్తారని, ధరల వ్యవస్థను, దళారీ వ్యవస్థను రద్దు చేస్తానని మనవి చేస్తున్నాను. మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెస్తామని, రాష్ట్ర రాజధాని నిర్మూలనకై పోరాడతానని నేను మనవి చేస్తున్నాను. పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేస్తానని పోరాడుతున్నాను. విభజన చట్టాల్లో అమలు చేయని వాటి కొరకు, రాష్ట్ర రాజధాని నిర్మాణం కొరకు నేను పోరాడుతానని మనవి చేస్తున్నాను. అవినీతి నిర్మూలన కోసం నేను అవినీతి లేకుండా మన రాష్ట్రంలో నేను పోరాడుతానని మనవి చేస్తున్నాను. అదండి నా ఉద్దేశం. నన్ను మన విశాఖపట్నంకి ఒక ఎంపీ అభ్యర్థిగా నన్ను మిక్సీ గుర్తుకి ఓటేసి మీరు అందరు గెలిపిస్తే, మీకున్న సమస్యలను నా ముందుకు తీసుకొస్తే నేను తప్పకుండా మీ సమస్యలకు నేను భాగం పంచుకుంటానని సవినయంగా మనవి చేస్తాను.
మిక్సీ గుర్తుకే, మిక్సీ గుర్తుకే, మిక్సీ గుర్తుకే.
విశాఖ ప్రజలకు విజ్ఞప్తి. విశాఖపట్నం ఎంపీగా అరుణశ్రీ మురారి గారు పోటీ చేస్తున్నారు. ఆమె పేదలకు, మహిళలకు ఉండేటటువంటి సమస్యలను తీర్చాలి, విశాఖ ప్రజలందరూ సంతోషంగా ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో ఎంపీగా పోటీ చేస్తున్నారు. కావున మీరు కూడా అర్థం చేసుకుని ఆమె మిక్సీ గుర్తుకు ఓటు వేసి ఆమెను గెలిపించ ప్రార్థన. నా పేరు Regalagadda Sanjeevaiah Yadav, retired judicial magistrate, Prajakutami రాష్ట్ర ప్రతినిధిని. మేము మా అభ్యర్థులు లేని చోట అరుణశ్రీ లాంటి మంచి వ్యక్తులను ఎన్నుకుని ఇండిపెండెంట్ వ్యక్తులకు సపోర్ట్ ఇస్తున్నాము. దానిలో భాగంగానే 1వ తేదీ నుంచి మేము డోర్ టు డోర్ క్యాన్వాస్ చేస్తున్నాము. ప్రజలకు ఆమె ఎడల ఉండే అభిమానము, ఇంతకుముందు ఆమె సేవ చేసినటువంటి ఇదంతా చూస్తే ఖచ్చితంగా అత్యంత మెజారిటీతో గెలుస్తుందనే ఒక నమ్మకం నాకు కలిగింది. కావున ప్రజలారా, ఈ మాయ మాటలకు మీరు లొంగకుండా, వాళ్ళు చెప్పే ప్రలోభాలకు పోకుండా మంచి వ్యక్తిని మీరు ఎన్నుకుంటే మీకు మేలు జరుగుతుంది. మీకు మేలు జరగాలని నేను కూడా కోరుకుంటున్నాను. కావున మీరందరూ అరుణశ్రీ గారికి మిక్సీ గుర్తుపై ఓటు వేసి ఎంపీగా గెలిపించవాలని ప్రార్థిస్తున్నాను. ఆమె మీకంతా ఇంతకు ముందే ఆమె ఏమి చేయబోతున్నారు అంతా చెప్పున్నారు. కాబట్టి ఏ సమస్యలున్నా మీరు ఆమె దగ్గర తీసుకొచ్చేస్తే ఆమె లోకల్ మీ ఆడపడుచు, ఇక్కడ మన ఆడపడుచును మనం గెలిపించుకుంటే మనకు మంచి జరుగుతుంది. కావున తప్పక ఆమెకు మీరందరూ సహకరించాలని, ఓటు వేయాలని ప్రార్థిస్తున్నాను. జై మూలవాసి.